Hello everyone, welcome to PastX. నేను మీ మనోహర్. ఈరోజు మనం హిస్టరీ ఆఫ్ న్యూజిలాండ్ గురించి తెలుసుకుందాం. పసిఫిక్ మహాసముద్రపు నీలమలల్లో ఒక రోజు తెల్ల పెద్ద మేఘంలా కనిపించే ఒక దేశం పైకి వచ్చింది. ఈ దేశాన్ని మౌరీ ప్రజలు అటిరో అని పిలిచారు. అంటే land of long white cloud. ఇదే న్యూజిలాండ్ కథ. ప్రకృతి గుండెల్లో పుట్టి, సంస్కృతితో పెరిగి, శాంతితో ప్రపంచాన్ని గెలిచిన దేశం. సుమారు 1000 సంవత్సరాల క్రితం పసిఫిక్ మహాసముద్రం మీద పెద్ద పెద్ద పడవలు ప్రయాణించాయి. వాటిపై పాలినేషియా నుండి వచ్చిన మౌరీ ప్రజలు ఉన్నారు. వారు దూరంగా కనిపించిన ఒక పచ్చని భూమిని చూసి అక్కడ స్థిరపడ్డారు. అక్కడ వారు అడవులు, పర్వతాలు, సరస్సులతో కలిసి ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మించారు. వారి పాటలు, వారి కళ, వారి హక్కా నృత్యం ఇవన్నీ ఈ నేలలో పుట్టాయి. శతాబ్దాల తర్వాత తెల్లజాతి పడవలు కనిపించాయి. 1642లో అబెల్ తాస్మాన్ అనే డచ్ అన్వేషకుడు ఈ దీవులను చూశాడు. కానీ మౌరీ యోధులతో జరిగిన ఘర్షణ కారణంగా అతను వెనక్కి వెళ్లిపోయాడు. 1769లో బ్రిటిష్ అన్వేషకుడు కెప్టెన్ జేమ్స్ కుక్ వచ్చాడు. ఈసారి ఘర్షణ కాదు. అతని రాకతో న్యూజిలాండ్ ప్రపంచ పటంలోకి అడుగుపెట్టింది. యూరోపియన్ ట్రేడర్స్ ఎక్కువ సంఖ్యలో వచ్చారు. వాణిజ్యం, సంస్కృతి మార్పులు, భూమి విషయంలో గొడవలు పెరిగాయి. మౌరీ ప్రజలు తమ భూమిని కాపాడుకునేందుకు పోరాటం ప్రారంభించారు. అది 1840వ సంవత్సరం, ఒక చారిత్రాత్మక రోజు. బ్రిటిష్ క్రౌన్ మరియు మౌరీ చీఫ్లు కలిసి ట్రీటీ ఆఫ్ వైతాంగి అనే ఒప్పందంపై సంతకం చేశారు. అదే ఆధునిక న్యూజిలాండ్ కి పుట్టుక. అర్థం విషయంలో అపార్థాలు, భూమి హక్కుల మీద గొడవలు ఇంకా కొనసాగాయి. భూమి కోసం పోరాడిన మౌరీ ప్రజలు తమ సంస్కృతిని రక్షించేందుకు చివరి వరకు నిలబడ్డారు. ఇది న్యూజిలాండ్ చరిత్రలో అత్యంత బాధాకరమైన అధ్యాయం. అయినా మౌరీ ప్రజల గౌరవం, ధైర్యం ఎప్పుడూ తగ్గలేదు. న్యూజిలాండ్ నెమ్మదిగా ఒక దేశంగా ఎదిగింది. 1907లో డొమినియన్ హోదా పొందింది. ప్రపంచ యుద్ధాల్లో ANZAC సైనికులు ధైర్యంగా పోరాడి దేశానికి ప్రపంచ గౌరవం తెచ్చారు. చివరికి 1947లో న్యూజిలాండ్ పూర్తిగా స్వతంత్రం పొందింది. చివరికి మౌరీ భాష తిరిగి పాఠశాలలో వినిపించింది. వారి నృత్యాలు, కళలు, కథలు దేశం యొక్క గర్వంగా మారాయి. న్యూజిలాండ్ అందాలు ప్రపంచానికి తెలియజేసింది లార్డ్ ఆఫ్ రింగ్స్ అనే సినిమా. ఈ సినిమా చూసి ప్రపంచం ఆశ్చర్యపోయింది. ఇది నిజమైన స్వర్గం అని టూరిజం విపరీతంగా పెరిగింది. దేశం పీస్ఫుల్ నేషన్ గా ప్రపంచ ర్యాంకింగ్ లో టాప్ లో నిలిచింది. ఇప్పుడు న్యూజిలాండ్ ఒక చిన్న దేశమైన ప్రపంచానికి పెద్ద ప్రేరణ. ప్రపంచంలో శాంతియుత దేశాల్లో ఒకటి. 100% క్లీన్ ఎనర్జీ లక్ష్యంతో ముందుకు సాగుతుంది. మహిళలకు ఓటు హక్కు ఇచ్చిన తొలి దేశం న్యూజిలాండ్. పాములు లేని దేశం కూడా న్యూజిలాండ్. మౌరీ సంస్కృతిని ప్రపంచ గర్వంగా చూపుతున్న దేశం. Adventure capital of the world New Zealand. ఇలా వేల సంవత్సరాలు ప్రయాణం చేసి మౌరీ ధైర్యం, ప్రకృతి అందం, యూరోపియన్ ప్రభావం కలిసి న్యూజిలాండ్ ఒక కలల దేశంగా తయారు చేశాయి. ఇది కేవలం ఒక దేశం కాదు, ఇది కథలతో కూడిన, ప్రకృతితో, పౌరాణికలతో, శాంతితో నిండిన ఒక జీవించే స్వర్గం. ఇదే Aotearoa alias New Zealand, the land of long white cloud. మీకు కథ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటివి మరిన్ని దేశాల కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.